హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Suresh సమోసా ఫ్రెండ్స్. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి సమోసా చేసుకున్నాము. బాగా క్రిస్పీ సమోసా చూడండి, ఎంత కలర్ ఎంత బాగుంది, ఎంత బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. టేస్ట్ కానీ సూపర్ ఉంది, టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇది ప్రాసెస్ వచ్చేసి మైదా పిండి తీసుకొని ఒక బౌల్లో సాల్ట్ వేసుకొని ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా బాగా గట్టి కలుపుకోవాలి, బాగా స్మూత్గా కలుపుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసుకొని, ఇదైతే ఆలు ఫ్రెండ్స్ ఇలా చేసుకొని పెట్టుకోవాలి. ఆల్రెడీ ఉడికిపెట్టుకొని మేము ముందే ఉడికిపెట్టుకున్నాము. ఇది పచ్చిమిరపకాయలు పేస్ట్లో సాల్ట్ వేసుకొని పచ్చిమిరపకాయలు పట్టి పేస్ట్ చేసుకొని అది మొత్తం వేసుకొని పసుపు వేసుకున్నాము. తర్వాత గరం మసాలా వేసుకున్నాము. తర్వాత ఇంతకుముందే ఉడికిపెట్టి పెట్టుకున్న ఆలు వేసుకున్నాము. ఆలు మిక్స్ చేసుకొని పుదీనా, కొత్తిమీర స్మెల్ కోసం మంచి స్మెల్ వస్తుంది. ఈ రెండు వేసుకుంటే నిమ్మకాయ పిండుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పల్లి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సమోసా చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా తిక్కుకోవాలి, పిండి తీసుకొని ఇలా కట్ చేసుకొని మధ్యలో దాంట్లో పల్లి సమోసా టైప్లో చేసుకొని దాన్ని సమోసా ఆకారం చేసుకొని దాన్ని పల్లి నింపుకోవాలి. నింపుకొని ఇలా పెట్టేసి దాన్ని ఆయిల్ ఒక బౌల్ తీసుకొని ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత అందులోకి మనం తయారు చేసుకున్న సమోసాలు వేసేసాలి. సమోసా రెడీ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. సమోసా రెడీ ఫ్రెండ్స్, చూడండి ఎలా బాగా వచ్చింది. బాయ్.